Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న A S secretary, principal secretary bungalows దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఆల్మోస్ట్ సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు నిర్మాణ సామాగ్రి అంతా తరలిస్తున్నారు. ఇప్పుడు మొత్తం ఈ మొత్తం సైట్ అంతా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. అలాగే ఈ బంగ్లాస్ ఆపోజిట్ లోనే కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం కానీ అవన్నీ చేపడుతున్నారు. ప్రెసెంట్ వర్క్స్ అయితే చాలా స్పీడప్ అయినాయి. నిర్మాణ సామాగ్రి అంటే ఐరన్ మెటీరియల్ కానీ, ఇంకా సిమెంట్ బస్తాలు కానీ, ఇంకా బ్రిక్స్ కానీ ఇవన్నీ తెచ్చి రెడీగా అయితే పెడుతున్నారు. ఇంకా ప్రస్తుతానికి కొంతమంది కార్మికులు కూడా ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఇంకా కొన్ని బంగ్లాస్ కి సంబంధించిన పనులు కూడా ఫౌండేషన్ వేసి స్టార్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో నేను ఈ బంగ్లాస్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ ఈ A S secretary, principal secretary bungalows వైపు ఉన్న సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అవడంతో అక్కడ ఉన్న కంపంతా తీసుకొచ్చి వేరే చోట అయితే పోస్తున్నారు. అలాగే ఇక్కడ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఏరియా మొత్తం కార్మికుల కోసం షెడ్లు అయితే వస్తాయి. వాటికి సంబంధించిన మెటీరియల్ అంతా తెచ్చి రెడీగా అయితే పెట్టుకొని ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇదంతా చూడొచ్చు మీరు ఏరియా మొత్తం ఎలా ఉందో. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అయితే నిర్మిస్తారు. ప్రెసెంట్ ఈ బంగ్లాస్ కొన్ని వరకు కొన్ని వరకు అయితే బేస్మెంట్ లెవెల్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయ్యి అవ్వడానికి అయితే వచ్చినాయి. ఇదంతా జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ తో ఉంటాయి మొత్తం నూట పదిహేను బంగ్లాస్. ఈ నూట పదిహేను బంగ్లాస్ ని నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో కంప్లీట్ చేయడం కోసం కేఎంబి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న తర్వాత ప్రెసెంట్ ఈ బంగ్లాస్ వైపు ఉన్న కంపంతా తొలగించేసి కార్మికుల షెడ్ల నిర్మాణం అయితే చేస్తారు. అలాగే ఈ బంగ్లాస్ కంప్లీట్ చేయడం కోసం మెటీరియల్ అంటే వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ మొత్తం రెడీగా పెట్టుకుంటున్నారు. అంటే ఐరన్ కానీ, ఇంకా బ్రిక్స్ కానీ, ఇంకా వేరే వేరే మెటీరియల్ అంతా రెడీగా తీసుకొచ్చి పెడుతున్నారు. సిమెంట్ బస్తాలు ఇవన్నీ. ఇదంతా ఏరియా మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ అంతా కార్మికుల కోసం షెడ్లు అన్నీ వస్తాయి. రైట్ సైడ్ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అయితే ఉంటాయి. ఈ నూట పదిహేను బంగ్లాస్ లో తొంభై వచ్చేసి ఏఐఎస్ సెక్రటరీ బంగ్లాస్ ఉంటాయి. అది ఒక్కొక్క బంగ్లా వచ్చేసి నాలుగు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. అలాగే ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి ఇరవై ఐదు ఉంటాయి ఇరవై ఐదు ఉంటాయి. అవి వచ్చేసి ఒక్కొక్కటి ఐదు వేల స్క్వేర్ ఫీట్లో అయితే ఉండిద్ది. ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి తొంభై అని చెప్పా కదా, ఆ తొంభై బంగ్లాస్ మూడు లక్షల అరవై వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. అలాగే ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అని చెప్పా కదా, అవి ఇరవై ఐదు బంగ్లాసు లక్ష ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. మొత్తము టోటల్ బిల్డప్ ఏరియా ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. దీంట్లోనే అరవై వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తారు. అలాగే ఇక్కడ మీరు చూడండి, కొన్ని పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు ఈ బంగ్లాస్ కి సంబంధించి. ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్ కి సంబంధించిన పనులు అయితే చేపడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇక్కడ మెయిన్గా చేయాల్సిన పనులు ఏంటంటే కొన్ని కంప్లీట్ అయిన బంగ్లాస్ కి సంబంధించిన ఏంటంటే ఇంటీరియర్గా ఫ్లోరింగ్, సీలింగ్, ఎలక్ట్రికల్, ప్లంబింగ్, ఇంకా పెయింటింగ్ కి సంబంధించిన పనులు అయితే చేయాలి. అంటే బేస్మెంట్ లెవెల్ కానీ ground floor, first floor complete అయిన బంగ్లాస్, ఇంకా అసలు బేస్మెంటే కంప్లీట్ అవ్వని బంగ్లాస్ వచ్చేసి అంటే బేస్మెంట్ కంప్లీట్ చేసి మిగతా పనులు అయితే చేపట్టాలి. మిగతా పనులు అంటే సూపర్ స్ట్రక్చర్ కానీ, పైల్ ఫౌండేషన్ వేయాలి, ఇంకా ఆర్సీ కాలమ్స్ వేయాలి, ఇంకా బీమ్స్తో కూడిన సూపర్ స్ట్రక్చర్, ఇంటర్నల్గా ఎలక్ట్రికల్ కానీ, ప్లంబింగ్, IT ఐటీకి సంబంధించిన పనులు కానీ, హోమ్ ఆటోమేషన్కి సంబంధించిన పనులు కానీ ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత పెయింటింగ్ వేసిన తర్వాత ఇంకా వాటర్ సప్లై, వీధి దీపాలు, ఇంకా రోడ్లు అంటే ఇంటీరియర్గా లేఅవుట్ రోడ్స్ ఇవన్నీ వస్తాయన్నమాట. ఈ రోడ్లు అన్నీ కంప్లీట్ చేసి ప్రారంభానికి అయితే సిద్ధం చేయాలి. దీనికి సంబంధించిన డెడ్ లైన్ వచ్చేసి ఇరవై నాలుగు నెలలు, అంటే రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే ఉంది. దాని ప్రకారం పనులు కూడా స్పీడప్ చేశారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మెటీరియల్ అంతా తెచ్చి పెట్టుకున్న ఎలా ఉన్నాయో. ఇక్కడ ఎదురుగా కనిపించే అన్ని సెక్రటరీ బంగ్లాస్ అనమాట. ఈ బంగ్లాస్ చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బ్యాక్ సైడ్ లో నేను ఇందాక చూపించాను కదా, దాంట్లో పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు కొన్ని బంగ్లాస్కి అయితే. అలాగే ఇంటీరియర్గా ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ బంగ్లాస్ వైపు లోపల ఇన్ఫ్రా అంటే వర్క్స్ అయితే జరుగుతున్నాయి బంగ్లాస్కి సంబంధించిన. ప్రెసెంట్ ఏరియా మొత్తం సైట్ అంతా క్లియర్ చేయడంతో చాలా ఓపెన్గా అయితే కనిపిస్తుంది. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఈ ఏరియాలోనే రెండు పాయింట్ నాలుగు ఎకరాల్లో ల్యాండ్స్కేపింగ్ ఇంకా పోడియం ఏరియాని అయితే డెవలప్ చేస్తారు. మొత్తం దీని మొత్తం టోటల్ ఏరియా వచ్చేసి ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల్లో అయితే ఉంటుంది మొత్తం నూట పదిహేను బంగ్లాస్ మొత్తం. ఈ టోటల్గా అన్ని బంగ్లాస్ కానీ ఆ క్లబ్ హౌస్తో కలిపి బుల్డప్ ఏరియా వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది టోటల్ బుల్డప్ ఏరియా. ఇంతకుముందు ఈ బంగ్లాల వైపు కూడా పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసిపోయి ఉండడంతో అవన్నీ తొలగించేశారు. ఆ బంగ్లాల వైపు వచ్చిన మొక్కలన్నీ తొలగించేసి మొత్తం సైట్ అంతా చాలా క్లియర్గా అయితే చేసే చేసేసారు. చాలా తక్కువ కాలంలోనే సైట్ అంతా క్లియర్ చేస్తారు. అక్కడక్కడ కొన్ని పైల్ ఫౌండేషన్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఆ పిచ్చి మొక్కలు మొలుస్తున్నాయి, అవి కూడా తొలగించేస్తారు ఇప్పుడైతే. ఇంకా సైట్ క్లియరెన్స్ క్లియర్ అయిన బంగ్లాస్ వైపు అయితే పనులు కూడా మొదలెట్టేశారు. ఇంటీరియర్గా ఇంకా లోపల మొత్తం బ్రిక్స్తో మొత్తం నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు.
రెండు సంవత్సరాలు డెడ్ లైన్ ఉన్నా కానీ ఇంత స్పీడ్గా వర్క్స్ జరుగుతుండడంతో ఇంకా త్వరగానే కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొన్ని బంగ్లాస్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మీరు చూడండి, రైట్ సైడ్లో కొన్ని బంగ్లాస్ కంప్లీట్ అయ్యాయి, అంటే జీ ప్లస్ వన్ వరకు అయితే కంప్లీట్ అయింది. కొన్ని పైల్ ఫౌండేషన్ వర్క్స్ అంటే ఫౌండేషన్ వేసి పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. ఇక కొన్ని అయితే అసలు ఆ పిల్లర్ వర్క్సే స్టార్ట్ చేయలేదు. ఇంతకుముందు ఈ ఏరియా మొత్తం చూస్తే అసలు మొత్తం పిచ్చి మొక్కలతో మొత్తం కప్పిపోయి అసలు ఏమీ కనిపించేవి కాదు. ఈ బంగ్లాస్ కూడా సరిగ్గా కనిపించేవి కాదు. ప్రజెంట్ ఈ ఏరియా మొత్తం ఓపెన్ చేయడంతో, అంతే మొత్తం తొలగించేయడంతో చాలా ఓపెన్గా నీట్గా కనిపిస్తుంది ఏరియా మొత్తం. ఈ ఏఎస్ ఆఫీసర్స్ అంటే ఈ A S all India service officers అంటారు. దాంట్లో ఏంటంటే మూడు సివిల్ సప్లైస్ ఉంటాయి. దాంట్లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్. ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసు, ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ సర్వీసు, ఐఎఫ్ఎస్ అంటే ఇండియన్ ఫారెస్ట్ సర్వీసు. ఈ మూడు డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్కి ఈ బంగ్లాస్ని కేటాయిస్తారు. ఈ బంగ్లాసే కాకుండా ఇంకా ఆరు టవర్స్ అయితే కంప్లీట్ చేశారు. దానికి సంబంధించిన పనులు ఎనభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రజెంట్ దానికి ఇంటీరియర్గా A C, plumbing, fire safety works అయితే జరుగుతున్నాయి. ఆ బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేసి ఏఎస్ ఆఫీసర్స్ కోసమే కేటాయిస్తారు. చాలా మంది ఏఎస్ ఆఫీసర్స్ అంటే ఏఎస్ ఆఫీసర్స్ కాదు, I IPS officers అని అంటున్నారు. ఏఎస్ అంటే ఏఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్లోనే మూడు మూడు సివిల్ సప్లైస్ ఉంటాయి. అందులో A S, I P S, I I F S, I A S ఈ మూడు సివిల్ సప్లైస్ అయితే ఉంటాయి. అదన్నమాట. వాళ్ళందరికీ ఒకే చోట ఈ బంగ్లాస్ని కానీ ఆ టవర్స్ని కానీ కేటాయిస్తున్నారు. అంటే ఇక్కడ Amaravati లో కోర్ క్యాపిటల్ ఏరియాలో అంద ఆఫీసర్స్కి సంబంధించిన టవర్స్ కానీ అన్నీ ఒకే చోట అయితే ఉంటాయి. సెక్రటరియట్ టవర్స్ కూడా మీరు చూసుకుంటే హెచ్ఓడి డిపార్ట్మెంట్ కూడా ఒకే చోట అయితే వర్క్ చేస్తారు. ఇక్కడ Amaravati ప్రాంతానికి వచ్చిన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకే చోట వాళ్ళకి సంబంధించిన పనులు అవ్వడానికి ఇక్కడ అంతా కోర్ క్యాపిటల్ ఏరియాలోనే గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను Amaravati లో జరిగే ప్రతి డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ నేను రెగ్యులర్గా మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్రజెంట్ Amaravati లో ముందు అంటే వేగంగా పరిమా అది మారిపోతున్నాయి. అంటే పనులు స్టార్ట్ చేయడం కానీ, కొన్ని పనులు అయితే ఇంకా కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు జరగడం కానీ ఇలా జరుగుతున్నాయి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.